ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ. ఫోటోలో తెలుగు క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్న జేఎం నాయుడు, నిర్వాహకులు. నగరంలో ఆధ్యాత్మిక సాంస్కృతిక సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్న ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో తెలుగులో ముద్రించిన క్యాలెండర్ ఆవిష్కరణ శనివారం ఉదయం ఘనంగా జరిగింది. స్థానిక కొరటూరు అగ్రహారంలోని శ్రీ కోదండరామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 200 మందికి పైగా పేదలకు అన్నప్రసాదం వినియోగించారు. అనంతరం స్రవంతి అధ్యక్షుడు జేఎం నాయుడు గారు క్యాలెండర్ను ఆవిష్కరించి సభ్యులందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రకళా స్రవంతి సలహాదారులు ఎంఎస్ మూర్తి గారు, సెక్రటరీ జనరల్ జె శ్రీనివాస్ గారు, కోశాధికారి జీవి రమణ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 14న జరగనున్న సంక్రాంతి సంబరాలకు అందరినీ ఆహ్వానిస్తున్నట్లు మహిళా విభాగం నిర్వాహకులు తెలిపారు. TNTNEWS కోసం వసుంధర.
ఆంధ్ర కళా స్రవంతి తరపున సంక్రాంతి సంబరాలు 14వ తేదీన జరుపుకుంటున్నాము. అది ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతాయి. ఇక్కడ మేము ముగ్గుల పోటీలు, కుక్కరీ కాంపిటీషన్స్ అండ్ పొంగల్ తయారు చేయటము అవన్నీ ట్రెడిషనల్గా చేయటానికి ఇక్కడ జరుపుతున్నాము. ఈ 14వ తేదీని ఇంకా గంగిరెద్దు, హరిదాసు.
హరిదాసు సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాము భోగి రోజు. ఈ సంక్రాంతి సంబరాలకి ఉదయాన్నే గంగిరెద్దు వాళ్ళు, హరిదాసు, గంగిరెద్దు, హరిదాసు, పొంగల్ పెడతాము, కోలాటము, తర్వాత ఈ కుకింగ్ కాంపిటీషన్ కూడా జరుపుతున్నాము, ముగ్గులు పోటీలు, ఇవన్నీ కూడా వన్ బై వన్ కంటిన్యూగా చేస్తూ ఉంటాము. మధ్యాహ్నం ప్రోగ్రాము జరుపుకున్న తర్వాత అందరికీ విందు భోజనాలు కూడా మేము అరేంజ్మెంట్స్ చేసాము. మా సభ్యులను అందరినీ అందరూ మెచ్చుకొని మీరు ఇలానే జరపాలి అని చెప్పేసి అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇది ధన్యవాదాలు.
సంక్రాంతి తరఫున ప్రతి సంవత్సరం పల్లెటూరులో సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటారో అదే విధంగా మర్చిపోకుండా పిల్లలు పెద్దలు అందరూ అందులో పాల్గొని ఆనందించేట్టుగా మేము జయప్రదంగా చాలా సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. అందులో కార్యక్రమాలు ఏమంటే పొంగళ్ళు పెట్టడం, పొంగల్ అనేది పొంగలో పొంగల్ అన్న మాటను ఉపయోగించుకుని పొంగళ్ళు, తర్వాత గంగిరెద్దు వాళ్ళని పిలుస్తాము, కోలాటము వాళ్ళు ఉంటుంది, తర్వాత ముగ్గులు, ఆడవాళ్ళందరూ సంక్రాంతి ముగ్గులు అన్ని చోట్ల చాలా ప్రశస్తమైనది సంక్రాంతి ముగ్గులు అనేది. అది మేము ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వటం అన్నీ జరుగుతుంది. తర్వాతనేమో మేము మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా జరిపించుకున్నందుకు మా సభ్యులు మాకు చాలామంది బయట నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, మీరు ఇలానే ఈ సంస్కృతిని కాపాడండి, మీరు పిల్లలకి వీళ్ళకి తెలిసేట్టుగా మీ అందరూ చేస్తున్నందుకు మాకు సంతోషం అని మాకు చాలా మంది నుంచి, మా వెల్ విషర్స్ నుంచి మాకు విషెస్ వచ్చి మమ్మల్ని అభివందనలు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని మీరు ఎవరన్నా కూడా మాతో కలిసి ఇలాగ మా అనుభూతిని పెంచారంటే చాలా సంతోషిస్తాం.
నమస్కారం అండి. ఆంధ్ర కళా స్రవంతి వైస్ ప్రెసిడెంట్ అండి నేను. ఉన్న నాకేదో మాటలు తెలిసేదో మాట్లాడతాను, అది ఇది చేసుకోవద్దు. నేను పొంగల్కి చాలా చాలా గ్రాండ్గా చేస్తాం మేము. 40 ఏళ్ళుగా మేము చేస్తూనే ఉన్నాం అందరం. మాట్లాడిన ప్రెసిడెంట్ భార్య, సెక్రటరీ భార్య అందరూ ఉన్నారు ఇక్కడ. అందరం బాగా చేసుకుంటాము. అందరు చూసేదానికి జనాలు వస్తారు. మీరు టీవీలో వీడియోలో అంతా పంపించి మమ్మల్ని ఇంకా ఉద్యోగం చేపించండి. నాకు తెలిసింది ఇంతేనండి.